హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు వేడివేడి పూరీల్లోకి రుచికరమైన కుర్మాని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నాలుగైదు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపలు, క్యారెట్లు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర వేసి వేయించాలి. తాలింపు గింజలు, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి తిప్పి మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. వేడివేడి పూరీల్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. మధ్య మధ్యలో మూత తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంపలు బాగా మెత్తపడే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ముక్కలన్నీ బాగా మగ్గేలోపు చిన్న గిన్నె తీసుకొని దానిలోకి నాలుగు స్పూన్ల శనగపిండిని తీసుకొని చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు మగ్గినాయో లేదో చెక్ చేసుకోవాలి. కారం వేయాల్సిన అవసరం లేదండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎసరు బాగా దగ్గరగా అయిన తర్వాత మనం పక్కన కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండిని దానిలో వేసుకోవాలి. శనగపిండి కలిపిన వాటర్ను పోసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా చిక్కగా అయ్యే వరకు కర్రీని తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కర్రీ బాగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు పూరీలను చేద్దాం. గోధుమ పిండిలో సాల్టు, నీళ్ళు వేసి బాగా చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక అరగంట వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రౌండ్ షేప్ వచ్చేలాగా రుద్దుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత పూరీలను వేడి నూనెలో వేసి రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మనం చేసిన అన్ని పూరీలను వేయించుకొని తీసుకుంటే వేడి వేడి పూరీలు రెడీ. ఈ పూరీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కుర్మాతో కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
సరిపోయిందా?